నమస్తే గౌడనలు అందరికి పండదాడు పోయేస్తలేదు, కాయలు తెంపస్తలేదు. ఫస్ట్ కాయలు ఎట్లా పడేయాలని చూపిస్తాయి. ఇప్పుడు కాయలు సింపుల్ ఏం లేదు, చెట్టు మీద ఇబ్బంది అవుతుంది వీడియో అని కిందికే గూల పట్టుకొచ్చిన. ఇప్పుడు నేను చెప్పిన తరీకాలో చేసేది ఈజీగా తెగుతుంది కాయ, ఎసుంటి కాయ అని ఈజీగా తెగుతుంది. ఫస్ట్ ఈ కాయ ఏదైతే మొదల కాయ ఉంటుందో దానికి ఈ మన చిప్పలు ఉంటాయి కదా, ఈ కింది చిప్ప కాకుండా సెకండ్ తీసుకోవాలి, సెకండ్ లేయర్ బాపతి ఇట్లా లాస్ట్ తీసిపెట్టి దాని మీద ఏది ఉంటుందో దాని లైన్ తీసుకోవాలి కరెక్ట్. ఎటువంటి చెట్టు అయినా ఎటువంటి కాయ అయినా ఇన్నే పోయాలి ఖచ్చితంగా. ఇటు గట్టిది రాదు, ఇటు లోపలిది రాదు, ఎర్రనాయం పోకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు నేను చూడు ఈజీగా తెగుతుంది. ఇంత ముదిరింది కదా, ఇగో చెట్టు మీద అయినా ఇగో ఇట్లా, ఇగో ఇప్పుడు అది ఎట్లా పడిపోయింది, ఇగో మెత్తడిది, ఓన్లీ మెత్తడి తెగుతుంది. ఇంత పెద్ద కాయ అయినా ముదిరినా కూడా ఈజీగా తెగిందా. ఇగో దీన్ని ఈజీగా మళ్ళీ ఇట్లా మనం ఇప్పుడే మాకు తీసేసుకోవాలి. ఓ ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత తీసేస్తారు, అట్లా అవసరం లేదు. కత్తి ఎప్పుడు కానీ అటు బయటికి పోవద్దు, ఇగో ఇట్లా తీసేసుకోవాలి ఈజీగా. మళ్ళీ తెల్లారి వచ్చి మెరెక్స్ అయిపోతుంది ఈజీగా. నీకు వచ్చింది కానీ నీకు ఒకటే రోజు తెలిసిపోతాయి పండదాడు వచ్చింది లేదని. ఇది అయిపోయిందా? ఇగో మళ్ళీ సెకండ్ కాయ, ఇగో ఈ చెప్పు తీసి పెట్టి ఇది సెకండ్ చిప్ప పట్టుకున్నా, మళ్ళీ సెకండ్ లేయర్ది ఇది. ఇగో ఇట్లా ఈజీగా అవుతుంది. ఇగో ఇట్లా, ఇగో ఇప్పుడు ఇట్లా వెళ్ళిందా. గోలను ఎప్పుడు కానీ తింపద్దు మీద, ఈడ కింద ఉన్నది కాబట్టి నేను దింపుతాను కానీ గోలను దింపద్దు ఇష్టం ఉన్నట్టు, ఎందుకంటే ఈ మన కర్ర ఇరిగిపోతుంది, వంగిపోయి పలుగుతుంది. గోలను ఇష్టం ఉన్నట్టు ఎప్పుడు కానీ తింపద్దు. ఇగో ఇట్లా ఇప్పుడే తీసేసుకోవాలి ఇది. కొంతమంది ఏంటంటే ఈ కోసేస్తారు, ఇట్లా కోసి తీసి పెడతారు, ఇక మొత్తం ఈ చుట్టూ దింపారు ఇప్పుడే. ఇగో సింపుల్ ఇంతే. ఈ రెండింటిని మెరేసుకుంటే అయిపోతుంది పొద్దున వచ్చి, తర్వాత మళ్ళీ ఈ రెండు ఏదో అడ్డం ఉంటే అది లొట్టు కట్టినప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. గింతే సింపుల్. ఇగో కాయలు కోసుడు ఈజీగా కోయచ్చు. దీన్ని సుతారం చేస్తారు ఒక్కొక్కరు. అయ్యా రామశంకర మోసం కాదు ఒక్కొక్కరితోటి. ఇంత సింపుల్ దానికి పెద్ద ఏదో టాస్క్లు చేసినట్టు బ్రహ్మ విద్యలకు చేస్తారు. ఇగో ఇట్లా కోయాలి ఎప్పుడు కానీ, లోపల గట్టిది రాదు, ఈ ఎర్రనాయం వెళ్ళిపోదు. ఎర్రనాయం పోతే కలాస్ ఫెయిల్ అవుతుంది, కత్తి లేకపోతే మొత్తం ఫెయిల్ అవుతుంది. అట్లా సింపుల్ పండుగ కోసుడు ఇంతే. కాయలు కోసుడు అంటే ఇంతకంటే సింపుల్ ఇంకెవరు చెప్పాడు. ఇక మీకు రాదు ఇక కోసుడు, ఇది కూడా రాకపోతే. ఇక ఆల్రెడీ రెండు కోసినా కదా, ఎన్ని కోసినా ఇదే తారీఖు, ఇదే ఫార్ములా, ఒకటే ఫార్ములా ఉంటుంది. ఎన్ని కాయలైనా పోయి నువ్వు ఎన్నైనా పడి ఇదే ఇదే తారీఖు ఉంటుంది. ఇంత పెద్ద కాయ అయినా కూడా సింపుల్గా కోసేసుకోవచ్చు. దీనికి ఉన్నది ఉత్తగానే దులుపుకోవచ్చు.
నువ్వు ఎన్ని కాయలైనా పోయి ఏమన్నా చేసుకో, లెక్కకు రెండే కోయాలి. ఇది మీకు చూపిస్తాను అంతే, ప్రాక్టికల్గా చూపించాలి కదా. ఇట్లా అంతే, ఏం లేదు, నీట్గా చేసుకోవాలి పనికి అంతే. నా ఉద్దేశం ఏంటంటే ఈ చిప్పలు కరెక్ట్ తీయలే అనుకో పండుదారు రాదు మంచిగా. ఈ చిప్పలు ఎగిరిపోయి ఎర్రనాయలు ఎగిరిపోతాయి, పలుకు రాలిపోతుంది అన్నట్టు, రాలిపోయి రాదు నీకు. నీకు ఈ మన చిప్పలు మనం వట్ట దులిపినప్పుడే అలాగే చినుకు ఆరుతుంది ఆల్రెడీ, తెలిసిపోతుంది నీకు అది వస్తుందా రాదా అని. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు కానీ పండుదాడు కోసిన నారాజు కావద్దు, ఎందుకంటే తాడు కంఫర్ట్ జోన్లో ఉన్నప్పుడు అది తాడు వస్తుంది. ఇక ఒకటి రాదు, నువ్వు ఎన్ని నిద్ర పడ్డా అది రాదు. రా వచ్చే తలుచుకుంటే అది ఎట్లయినా వస్తుంది. మళ్ళీ సాయంత్రం ఉంటుంది కదా, పిల్లలు కాని దానికి ఎన్ని చేసినా కాదు, అయ్యేదానికి ఎట్లయినా అవుతుంది అని. ఇది కూడా అంతే పండదాడు, అది వచ్చే తలుచుకుంటే అది ఎట్లున్నా వస్తుంది. నేను ఒక తాడు అశంకర్తిలో పోసిన రాలే, ఇచ్చిపెట్టిన, మళ్ళీ కృతికలో పోసిన ఈజీగా వచ్చింది. తెల్లారే మళ్ళీ బాటిల్ కల్లా అయింది అట్లా. అది వచ్చేది ఉంటే ఎట్లయినా వస్తుంది, దాని గురించి మనం నారాజు కావద్దు. ఇచ్చిపెట్టి ప్రయత్నాలు చేయాలి అంతే. ప్రయత్నాన్ని ఇచ్చిపెడితే ఫెయిల్ అవుతుంది. ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి, నారాజు కావద్దు. ఈ ఖాతా కాకపోతే మళ్ళీ నెక్స్ట్ ఖాతా అనుకోవాలి అంతేగాని దాన్ని ఇబ్బంది పెట్టద్దు, మనం ఇబ్బంది పడద్దు.